హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు అయితే మనకు పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు పెట్టినామండి. లేటెస్ట్గా కూడా ఒక రెండు మూడు రోజుల క్రితం ఒక వీడియోని పెట్టినాము. ఆ వీడియోలో కూడా రెండు పుంజులు తక్కువ ధరకే అమ్మకానికి పెట్టారండి. ఏమంటే సేల్ అయిపోయినాయి రెండు పుంజులు కూడా. అలాగే ఈ వీడియోలో మీకు ఒక మంచి క్వాలిటీ గల ఇంకో పుంజు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి నెమలి అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు నెమలిగా చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి మూడున్నర కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క బరువు అండి ఇది మూడున్నర కేజీ. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక మూడు వేల ఐదు వందల రూపాయలండి. Three thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు. మూడు వేల ఐదు వందల రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయవలసి ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ చేయాలంటే మాత్రం బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే చేయాలని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పీలేరు టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే చిత్తూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే ధర తక్కువ ఎక్కువ కానీ మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చు. అంతేకాకుండా మనం లైవ్లో వెళ్ళి చూసి ఒకవేళ ధర మాట్లాడుకొని పుంజు నచ్చి ధర మాట్లాడుకొని మనం కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో కొద్దిగా వర్షాల వల్ల ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారు. కాబట్టి మనం ఒకవేళ డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసుకుంటే కనుక మనకు నచ్చి పుంజుని మనతో పాటు కొని తెచ్చుకోవచ్చు అండి. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి. ఒకవేళ కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక వాళ్ళు వీడియో కాల్లో మీకు చూపిస్తారండి. నచ్చితే మీరు పుంజు ధర మాట్లాడుకొని కొనుక్కోవచ్చండి. అలాగే SREEPATHI గారి నెంబర్ని అయితే నేను వీడియో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కూడా మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకునే ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.